హాయ్ అండి, welcome to Vijaya's Dasari. D vitamin పుష్కలంగా ఉండే మష్రూమ్స్తో బిర్యానీ చేసేద్దాం. బిర్యానీ, పులావ్ ఏదైనా అనొచ్చు. దీనికి ముందుగా కావాల్సినవి నేను స్టవ్ పైన కుక్కర్ పెట్టుకొని ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి వేసుకొని బిర్యానీ మసాలా దినుసులు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి దోరగా. తర్వాత ఒక గుప్పెడు పుదీనా ఆకులు కూడా వేసి ఫ్రై చేసుకోండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక రెండు స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి దోరగా ఫ్రై చేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్తో పాటు వెంటనే ఒక టమోటో కూడా వేసుకొని వాటితో పాటు ఫ్రై చేసుకోండి. వీటికి నేను ఒక టూ ఫిఫ్టీ గ్రామ్స్ మష్రూమ్స్ తీసుకున్నానండి. అవి శుభ్రంగా క్లీన్ చేసుకొని ఆ మసాలాతో పాటు ఇవి కూడా వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టుకొని మగ్గించటం వల్ల కొంచెం పచ్చివాసన అనేది ఫాస్ట్గా పోతుందండి. ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఇక్కడ నేను గ్లాసున్నర బియ్యం తీసుకున్నానండి. దానికి మూడు గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను. వాటర్ పోసిన తర్వాత దానికి కావాల్సిన సాల్ట్ వేసుకొని కాసేపు మరిగించాలి. మన వ్యూవర్స్ ఒకళ్ళు మెసేజ్ చేశారండి, నేను జున్ను వీడియో ఒకటి పెట్టాను, అది చూసి వాళ్ళు కూడా ఇంట్లో తయారు చేసుకున్నారంట, చాలా బాగా వచ్చిందని మెసేజ్ పెట్టారు. చాలా చాలా thanks అండి. అందరూ ఇలాగే ట్రై చేయండి. ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్ చేయండి. ఈ మష్రూమ్ పులావ్కి నేను మామూలు రైసే తీసుకున్నానండి, బాస్మతి రైస్ తీసుకోలేదు. మామూలు రైస్తో కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. కుక్కర్కి రైస్ ఫుల్గా అలా పైదాకా వచ్చినప్పుడు నేను వెంటనే విజిల్ పెట్టనండి. ఒక సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉడికిపోయిన తర్వాత విజిల్ పెడతాను. ఎందుకంటే ముందే పెట్టేస్తే అది విజిల్లో నుంచి వాటర్ రావటం కానీ లేదంటే రైస్ అంతా ఆ విజిల్లో నుంచి రావటం అలా జరిగిద్ది. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ అయిపోయిన తర్వాత నేను ఒకే ఒక విజిల్ పెడతాను, చాలా బాగా వస్తుంది. మీరు కూడా ఒకసారి చూడండి, ట్రై చేయండి. ఒక విజిల్కి కుక్ అవ్వలేదు అనుకున్నప్పుడు సెకండ్ విజిల్ కూడా పెట్టుకొని ఉంచుకోవచ్చండి, బాగా వస్తుంది రైస్ దాంట్లో. అది కుక్ అవుతున్నప్పుడే అసలు స్మెల్ చాలా బాగా వచ్చిందండి, టేస్ట్ కూడా చాలా సూపర్గా వచ్చింది. మీరు అందరూ కూడా ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేయండి నాకు. మష్రూమ్ పులావ్కి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ డిస్క్రిప్షన్ బాక్స్లో పెడతాను, చూడండి. వేడి వేడి మష్రూమ్ పులావ్ రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Yours Vijaya's Dasari.